Tirupati జిల్లా కేవీబీపురం మండలంలోని కళత్తూరు హరిజనవాడలో కిషోర్ అనే దళిత యువకుని మరణంపై ప్రత్యేక దర్యాప్తు అధికారులచే దర్యాప్తు జరిపించాలని న్యాయవాది విజయ్ కిరణ్ డిమాండ్ చేశారు. కిషోర్ అదే గ్రామానికి చెందిన అగ్రకుల అమ్మాయిని ప్రేమించాడని, అది సహించలేని అమ్మాయి తల్లిదండ్రులు అగ్రకులానికి చెందిన కొందరు కిషోర్ను కరెంటు తీగలపై వేలాడదీసినట్లు అనుమానాలు వస్తున్నాయని ఆయన తెలిపారు. Tirupati press club లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఆ గ్రామంలోని హరిజనవాడకు చెందినటువంటి కిషోర్ అనే ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు అదే గ్రామంలో అగ్రకులానికి చెందినటువంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వయసు పదిహేడు సంవత్సరాలు మాత్రమే. ఆ అమ్మాయి ఇద్దరూ ప్రేమించుకున్నారు. అయితే అమ్మాయి మైనర్ కావడంతో వచ్చే సంవత్సరం ఏప్రిల్ నెలలో ఆమె పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవగానే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకోవడంతో ఆ విషయం కుటుంబ సభ్యులకు తెలిసి ఆ అమ్మాయికి బలవంతంగా బాల్య వివాహం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. వాస్తవానికి ఈ సంవత్సరం ఆగస్టులోనే ఆ బాల్య వివాహం జరగాల్సి ఉండింది. అయితే ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి కేవీబీ కేవీబీపురం మండల పోలీసులను ఆశ్రయించింది. వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మరి ఆ అమ్మాయిని తిరిగి పంపించేశారు. వాస్తవానికి చట్ట ప్రకారం అయితే అటువంటి పరిస్థితుల్లో మరి child protection committee, child welfare కమిటీకి అప్పగించాలి అమ్మాయిని. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ప్రొటెక్షన్ హోమ్లో ఉంచాలి. ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ మ్యాజిస్ట్రేట్లు అందరికీ కూడా జిల్లా కలెక్టర్ వారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇవేమి అక్కడ జరగలేదు. సరే, ఏదో సర్దుబాటు అయిపోయారు అనుకుందాం. ఏదో తల్లిదండ్రులు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండేంత వరకు మేము పెళ్లి చేయమని వాగ్దానం చేశారని అనుకుందాం. కానీ దాని తర్వాత ఆ అమ్మాయి కనిపించలేదు గ్రామంలో. ఏమైందో ఎవరికి తెలియదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు. ఆ అమ్మాయి ఆచూకీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలియదు. బ్రతుకుందా లేదా, ఆ అమ్మాయిని ఏమన్నా పరువు కోసం అని చెప్పి హత్య చేసి ఏమన్నా చేశారో కూడా ఎవరికి తెలియటం లేదు. దీనికి సంబంధించి ఒక ఆరోపణ ఏంటంటే, బాలల హక్కుల కమిషన్, జాతీయ బాలల హక్కుల కమిషన్ ఎన్సిపిసిఆర్ లో కూడా కంప్లైంట్ ఫైల్ అయింది. వాళ్ళు జిల్లాధికారులకు ఆర్డర్ ఇచ్చారు. అప్పటి D C P O, district child protection officer కూడా సమాచారం ఉందని చెప్పి వాళ్ళు కొంతమంది అధికారులు పంపిస్తే వాళ్ళు వచ్చి గ్రామంలో ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయి కనిపించట్లేదని చెప్పి గమ్మున వెనక్కి వెళ్ళిపోయాడని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది పేర్లతో సహా గ్రామంలో చెప్పి చట్ట ప్రకారం ఉన్నటువంటి మిగిలిన అన్ని అర్హతలు ఉన్నటువంటి ఒక వివాహాన్ని కేవలం కులం కారణంగా వ్యతిరేకిస్తే దాన్ని నేరంగా గుర్తిస్తూ నిర్దిష్టమైన చట్టం చేయాలని భారతదేశ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. అటువంటి ఒక వివాహాన్ని, కులాంతర వివాహాన్ని కేవలం కులం వేరనే కారణంగా అడ్డగిస్తే, బెదిరిస్తే, లేదా దాడి చేస్తే, లేదా వాళ్ళ ప్రాపర్టీస్ ని డ్యామేజ్ చేస్తే, లేదా పర్మనెంట్ డిజేబిలిటీ గురయ్యే విధంగా వాళ్ళ మీద అటాక్ చేస్తే, వాళ్ళని చంపితే కఠినమైన చర్యలు నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ గా గుర్తిస్తూ శిక్షార్హంగా చేస్తూ మీరు చట్టం చేయండి. కేవలం కులం వేరనే కారణంగా ఎంతో మంది విడిపోతున్నారు, బలవంతంగా అయిష్టంగా వాళ్ళ జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒకవేళ నిజంగా ఆత్మహత్య హత్య తెలియదు కూడా ఆత్మహత్య అయితే అబెట్మెంట్ సూసైడ్, లేదా హత్య అయితే మాత్రం in either case it's criminal offence. ఎందుకు వదిలేశారు? బాధ్యతల మీద చర్యలు తీసుకోవాలి. ఒక్క పర్మనెంట్ డిసేబిలిటీ, డెత్, ఈ రెండింటి విషయంలో మాత్రం నాన్ కాంపౌండబుల్ రాజీకి విలియన్ సెక్షన్ గా పెట్టండి. మిగిలిన అన్ని అఫెన్సెస్ కూడా కాంపౌండబుల్ అఫెన్సెస్ గా పెట్టండి. ఈ విధంగా ఒక చట్టం చేస్తే తప్ప ఇది ఆగదు. చట్టం చేసినంత మాత్రాన పరిష్కారం అయిపోతుందంటే అవ్వదు. S C S T Prevention of Atrocities Act తీసుకొచ్చారు, దానికి ముందరతో పోలిస్తే పరిస్థితి మెరుగుపడింది కదా, ఎంతో కొంత ఒక ప్రొటెక్షన్ ఉంది కదా. అలాగే inter inter caste marriages protection act తీసుకొచ్చిన తర్వాత కూడా మారుతుంది ఎంతో కొంత. అలాగే దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, ఎస్టీ సంఘాలు అందరూ స్పందించండి. ఓసీలో కూడా కులాన్ని వ్యతిరేకించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు స్పందించండి. ఆ పెరిందేశం గొడవల్లో శ్యామసుందర్ రెడ్డి గారు అని చెప్పి హైకోర్టు అడ్వకేట్, ఆయన రెడ్డి కులానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా దళితులకు న్యాయం చేశారు ఆయన అడ్వకేట్ గా.